సీరియల్ ఆర్టిస్ట్గా కెరియర్ని ప్రారంభించిన పవిత్ర జయరాం అకస్మాత్తుగా ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురై కన్నుమూయడం, ఆ విషయం నుంచి తేరుకోకముందే ఆమెతో కలిసి ఉన్న ఆవిడ భర్త సీరియల్ నటుడు అయిన చంద్రకాంత్ చందు ఆత్మాహుతికి పాల్పడిన ఈ సంఘటన ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. ఇలాంటి నేపథ్యంలోనే ఓ పక్క పవిత్ర జయరాంకి సంబంధించినవి, మరో పక్క చంద్రకాంత్కి సంబంధించిన ఎన్నో తెలియని ఆశ్చర్యకరమైన విషయం ఒకటి తర్వాత ఇంకొకటి సోషల్ మీడియాల ద్వారా, అతడి కుటుంబ సభ్యుల ద్వారా, మరో పక్క పవిత్ర జయరాం కుటుంబ సభ్యుల ద్వారా కూడా ఎన్నో విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలోనే చంద్రకాంత్ ఆత్మాహుతి చేసుకుని ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయిన తర్వాత పవిత్ర జయరాం మొదటి భర్త వెలుగులోకి తీసుకొచ్చిన షాకింగ్ నిజాలు ఇప్పుడు ప్రతి పూర్తి దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి. మరి ఇంతకీ పవిత్ర జయరాం మొదటి భర్త అతడు ఎవరు, అసలు అతడు వెలుగులోకి తీసుకొచ్చిన ఆ విషయాలు ఏంటో తెలిస్తే మనందరం షాక్కి గురవ్వాల్సిందే. మరి ఇలాంటి నేపథ్యంలో పవిత్ర జయరాం మొదటి భర్త మాట్లాడుతూ, నాకు పవిత్రకి ఎప్పుడో పెళ్ళైపోయింది. నేను పవిత్రని పెళ్లి చేసుకునే సమయానికి ఆమెకి పదిహేడేళ్లు మాత్రమే. పెళ్లి చేసుకున్న తర్వాత నుంచి ఎంతో ఆనందంగా ఉన్నాము. నిజానికి నేను ఒక రైతుని, నాకు పొలం పనులు మాత్రమే తెలుసు. నేను పొలంలో పనిచేస్తూ ఇక మా పొలంలో బియ్యము, బత్తాయి తోట, రాగులు, జొన్నలు ఇవన్నీ పండించుకుంటూ ఎంతో హాయిగా ఉండేవాళ్ళం. నాతో పాటు కలిసి పవిత్ర పొలంలో కూడా పనిచేసేది. ఇక పిల్లలు కలిగిన తర్వాత కూడా ఎంతో ఆనందంగా ఉన్నాం. పవిత్రకి ముందు కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు ఏం మాట్లాడుతుందో తెలియదు. నేను తనకి కోపం వచ్చినప్పుడు ఏమీ మాట్లాడను, కామ్గా ఉంటాను. తర్వాత తన కోపం తగ్గిన తర్వాత అర్థం చేసుకుని సారీ చెప్పి పద అలా బైక్ మీద తిరిగొద్దామండి అంటూ ఉండేది. అలా తను నాతో ఎంతో ప్రేమగా ఉండేది. ఇక తనకి చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఇష్టం. అలా సీరియల్స్లో నటిస్తాను అంటే నేను కాదనలేదు, సరే అని తనని ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చాను. అలా కన్నడలో ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో, తర్వాత తెలుగులో త్రినయని సీరియల్లో నటించే అవకాశం రావడం జరిగింది. ఇక త్రినయని సీరియల్లో నటించడం మొదలుపెట్టినప్పటి నుంచి మా ఇద్దరి మధ్య చాలా మనస్పర్ధలు రావడం, ఎంతో గ్యాప్ వచ్చింది. ముఖ్యంగా తాను మాట్లాడడం మానేసింది. మేమిద్దరం విడిపోయామని, విడాకులు తీసుకున్నామని అందరూ అంటూ ఉంటారు. కానీ నేను నా భార్యని వదిలిపెట్టలేదు. తనంటే నాకు ఎంతో ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఆమె ఇలా అర్ధాంతరంగా కన్ను మూసింది. మళ్లీ జన్మంటూ ఉంటే వచ్చే జన్మలో కూడా నాకు నా పవిత్రనే భార్యగా కావాలని కోరుకుంటున్నాను అంటూ కన్నీరు మున్నీరు అవుతూ చంద్రకాంత్ పోయిన తర్వాత పవిత్ర జయరాం గురించి ఆవిడ మొదటి భర్త వెలుగులోకి తీసుకొచ్చిన నిజం. అంతేకాదు, చంద్రకాంత్కి పవిత్ర జయరాంకి పెళ్ళైందన్న విషయం. ఈ విషయంలో మీరేం మాట్లాడతారు అంటే నేనేమీ చెప్పలేను. ఆ వ్యక్తి కూడా చాలా మంచివాడు. అతడు కూడా సీరియల్స్లో నటిస్తూ ఉంటాడు. పవిత్రతో కలిసి త్రినయని సీరియల్లో నటించాడు. చాలా బాగా నటిస్తాడు అని చెప్పడం జరిగింది. అలా చంద్రకాంత్ ఆత్మాహుతి చేసుకున్న తర్వాత అతడి ఆత్మాహుతి వెనుక అనేక రకరకాల కారణాల్లో పవిత్ర జయరాం కూడా ఓ కారణం అంటూ ఎన్నో రకరకాల సోషల్ మీడియాల ద్వారా, అతడి కుటుంబ సభ్యుల ద్వారా వెలుగులోకి వచ్చిన ఎన్నో విషయాలకి ఆవిడ మొదటి భర్త స్పందిస్తూ చంద్రకాంత్ పోయిన తర్వాత పవిత్ర జయరాం గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ నిజం ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేస్తోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.